ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మాఘమాసంలో శ్యామలా నవరాత్రులను జరుపుకుంటాం. అసలు శ్యామలాదేవి నవరాత్రులు అనగానేమి, అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాము. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులను శ్యామలా నవరాత్రులుగా శ్రీ విద్యా సాంప్రదాయంలో వ్యవహరించబడతాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రి, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రి, మాఘమాసంలో శ్యామలా నవరాత్రి లేదా మాతంగి నవరాత్రిగా జరుపుకుంటాము. చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసు. మిగిలిన రెండు గుప్త నవరాత్రులు. ఇవి కేవలం సాంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు వ్రతాలు మాదిరిగా అందరినీ పిలిచి చెయ్యరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రులో తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని తొమ్మిది రూపాల్లో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులను అందరూ జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యము, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. భాండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆది పరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశమహావిద్యలో మాతంగి అని పిలుస్తారు. అసలు అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. హిమవంతుని స్నేహితుడైన మాతంగముని తపస్సుకి సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేర మాతంగుడు కుమార్తెగా జన్మించి మాతంగీదేవిగా ప్రసిద్ధి చెందింది. ఈవిడకు నీల సరస్వతి, గేయ చక్రవాసిని, లఘుశ్యామల, వాగ్వాదిని శ్యామల, నకుల శ్యామల, హసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, వ్యాసమాతంగి, సారిక శ్యామల, సుఖశ్యామల, రాజమాతంగి అని ఎన్నో నామాలు ఉన్నాయి. పూజా విధానం గురించి తెలుసుకుందాము. ఈ దేవికి నిత్య పూజతో పాటు శ్యామల అష్టోత్తరము, శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోవాలి.
వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, కవచాలు, సహస్రనామాలు మొదలైన వాటిని పారాయణం చేసుకోవచ్చును. వీలైతే చిలకపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేయాలి. ప్రసాదంగా పాయసాన్ని నివేదన చేయాలి.